అన్వేషణ డైరెక్ట్ ఉంటే ఇండియాకి వచ్చి జూడ్తో పెట్టుకోరా ఎదవా. ఎక్కడెక్కడో ఉండి నువ్వు ఆయనకు సవాల్ చేసుడు కాదు. నువ్వు హైదరాబాద్కి రా, నీకు దమ్ముంటే తెలంగాణ గడ్డకు వచ్చి జూడ్ని కలిసి డైరెక్ట్ పెట్టుకో. నువ్వు ఎందుకురా పర్సనల్స్కి వెళ్తున్నావు? That okay, compare to you. నిన్ను కంపేర్ చేసుకుంటే నువ్వేం బిక్తున్నావు రాడుండి? నువ్వేం పెద్ద దేశానికి ఉద్ధరిస్తున్నావా? నిన్ను చూసి ఎన్ని అసలు ఏం నేర్చుకోవాలా సొసైటీ? యూత్ ఏం నేర్చుకోవాలి? బిగ్నీలు వేసుకున్న అమ్మాయిలతో తిరుగుమనా, లేకపోతే పాముల వైన్ తాగాలనా, లేకపోతే పురుగుల కూరలు తినాలనా, లేకపోతే పైసలు ఇట్లా ఖర్చు పెట్టాలనా? నీ నుంచి నేర్చుకున్న ఒక వన్ వర్డ్ ఏముంది చెప్పు. యాజ్ అ ఉమెన్ అంటే లేడీగా నా నుంచి నేర్చుకోవడానికి అవతల పర్సన్కి చాలా ఉన్నాయి. అమ్మాయి డీసెంట్ ఇలా ఉండాలి, చాలా ఫేస్ చేసిందని. సో నువ్వు పెద్ద యూట్యూబర్ కదా, నీ నుంచి ఏం నేర్చుకోవాలి సొసైటీ కదా? నీకు దమ్ము ధైర్యం ఉంటే అక్కడ ఎక్కడన్నా నువ్వు కూర్చొని కాలు మీద కాలు వేసుకొని మాట్లాడడం కాదురా ఎదవా. నువ్వు ఫస్ట్ తెలంగాణకు రా, హైదరాబాద్కు రా, జూడ్తో డైరెక్ట్ నువ్వు పెట్టుకో, అప్పుడు ఒప్పుకుంటాం రా నువ్వు తిస్మార్ కానీ. అప్పటిదాకా నువ్వు ఒక పెద్ద డాష్ కాను అని అనుకుంటాం.
సో జూడ్ గారు మళ్ళీ అంటే భయపడిపోయి నాన్వేషణ గారికి వీడియో డిలీట్ చేశారు, ఒక మెసేజ్ పెట్టారు, మళ్ళీ రీఅప్లోడ్ చేశారు. సో దీని మీద మీరేమంటారు? చూసుకుందాం అంటున్నారు.
ఎవ్వ తగ్గేదేలే జూడు గారు. వాడికేందండి ఆ లఫుట్ గాడు, వాడికే ఏ ఫోక్సో కేసెస్ ప్రతి ఒక్కరి మీద ఉన్నాయి, ఇండస్ట్రీలో కూడా ఉన్నాయి, చాలా మంది మీద ఉన్నాయి. మీరు ఎక్కడ కూడా తగ్గొద్దు. రీపోస్ట్ చేశారు కదా, చాలా మంచి పని చేశారు. సో వాడు రాని వానికి ఇంకా ట్రిగర్ కావాలా, వాడు తెలంగాణకు వచ్చినాక వాని పని నెక్స్ట్ లెవెల్ పట్టు పట్టాల.
ఇంకో విషయం, పోలీసులు కూడా మన వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు అరెస్ట్ చేయబోతున్నారు నాన్వేషణ గారిని అని చెప్పేసి న్యూస్ వస్తుంది.
యా, ఫీలింగ్ వెరీ హ్యాపీ. అది వింటున్నందుకు చాలా హ్యాపీగా ఉంది లిటరలీ. ఎందుకంటే అలాంటి ఎదవని అరెస్ట్ చేయడమే కాదు, ఉరిశిక్ష తీసినా ప్రాబ్లం లేదు. ఎందుకంటే వాడు ఇండియా గురించి బ్యాడ్గా మాట్లాడడం, దట్టు సీతమ్మ తల్లి గురించి బ్యాడ్గా మాట్లాడడం, అండ్ మోర్ ఓవర్ వాని ఎగ్జాంపుల్స్ ఏవైతే ఎక్విప్మెంట్స్తో వాటర్ మిలన్స్తో చేసిరు చూడుర్రి, అది అయితే the worst content. అది చూసిన ప్రతిసారి నాలో ఒక ఏమంటారు కోపాన్ని ఇంకా ఎక్కువ పెరుగుతూనే ఉంది. అది ఉండకూడదు కదా, అది మాట్లాడలేదు తెలియదు, డిలీట్ చేసలేడు వీడియో ఆ సచ్చినోడు. ఆని మాత్రం ఉరిశిక్ష తీయాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. వాని అకౌంట్ని రిపోర్ట్ కొట్టండి, బ్లాక్ చేయండి, ఆయన్ని మొత్తం ఏది చేయాలని రోడ్ మీద కీడ్చుర్రి, ఆయన దగ్గర ఉన్న 6 కోట్లు అన్నీ పోవాలా. అదే.
సో అండ్ నెక్స్ట్ వన్ గరికపాటి గారికి సారీ చెప్పమంటే నేను చెప్పను, నేను ఎందుకు చెప్పాలి అలాంటి వాడికి అని అంటున్నారు.
యా ఓకే, గరికపాటి గారు అమ్మాయిల గురించి కానీ భర్తల గురించి కానీ ఆయనను చూసి ఆయన స్టేటస్లు కూడా మేము ఇప్పటికీ పెట్టుకుంటాం. ఆయన ఎక్కడ కూడా లేడీస్ గురించి రాంగ్ చెప్పాడు, that house wife గురించి ఎంత గొప్పగా చెప్తాడు కదా. అలాంటి అతన్ని చూసి బయట లేడీస్ కానీ జెంట్స్ కానీ చేంజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి, అవుతున్నారు కూడా. అరే ఓ బొకడా, నిన్ను చూసి ఏం చేంజ్ అవ్వాలరా నాకు అర్థం కాదు. నువ్వు అక్కడ కూర్చొని ఛాలెంజ్ ఇక్కడ ఇసురు కాదురా, నువ్వు వీడికి వచ్చి ఛాలెంజ్, అరే నేను వచ్చినాను face to face date to door పెట్టుకోరా ఎదవా, అప్పుడు చక్కగా అవుతావు. ఆడ ఊపుకుంటా మాట్లాడరు కాదురా, ఈడికొచ్చి ఊపురా నీ అయ్యా, ఈయనే నరికి నీకు బొంద పెట్టకపోతే అడుగురా నిన్ను. అది.